మీ చేతిలో ఉన్న బైబిల్ అంటే ఏంటో తెలుసుకోవాలి ఫస్ట్. చెప్పండి, ఈ బైబిల్ అంటే ఏంటో. వాస్తవంగా ఇప్పుడు మెసేజ్ చెప్తాను. ఆదివారం బైబిల్ పట్టుకుని మళ్ళీ ఆదివారం వరకు పట్టుకున్న వాళ్ళు ఉంటారు. అవునండి, ఆదివారం పట్టుకుంటే మళ్ళీ ఆదివారం వరకు దీన్ని పట్టుకోరు. ఇంకో మాట చెప్పాలంటే, ముందు మనం దేవుడు మాట వినాలంటే దేవుణ్ణి గౌరవించాలి. చెప్పండి, దేవుడు మాట వినాలంటే దేవుణ్ణి గౌరవించాలి. దేవుణ్ణి గౌరవించాలంటే దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని గౌరవించాలి. దేవుడిచ్చిన బైబిల్ అంత చూడండి, మొదట దీన్ని మనం పరిశుద్ధంగా కాపాడుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ చాలామంది ఏం చేస్తారు, ఈ బైబిల్ని తీసుకెళ్ళి టీవీ మీద, టీవీ పక్కన దువ్వ అని పౌడర్ డబ్బా, ఇంకా అక్కడ సామాన్లు ఏమంటే క్లిప్పులు, బ్యాండ్లు ఇవన్నీ ఉన్న పక్కన బైబిల్ పెట్టేసి, అవునండి, అక్కడ నూనె పోయి ఉంటుంది, మరక మరకల కింద పౌడర్ పోయి ఉంటుంది. అదంతా మనకు అనవసరం. మనం తీసుకెళ్ళి అక్కడ పెట్టామా లేదా, బైబిల్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తారు. మరి కొంతమంది డైరెక్ట్ వెళ్ళి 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 అలా టీవీ మీద పెట్టొచ్చేస్తారు, టీవీ బల్ల మీద పెట్టేస్తారు. మరి కొంతమంది ఇంట్లో సెల్ఫల్లో పెడతారు. ఎక్కడ అనుకున్నారు, అన్ని పుస్తకాలు అన్నీ చల్లా చెదిరైపోతూ ఉంటే చూడండి, అలాంటి చోట వెళ్ళేమా అక్కడ పెట్టేసేమా అయిపోయిందా అని పెట్టేస్తారు. మొట్టమొదటగా మనకు అర్థం అవ్వాలి ఏంటి తెలుసా, ఈ బైబిల్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోకూడదు. చెప్పండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. ఈ పౌడర్ డబ్బాలు ఇవన్నీ ఉన్న చోట, ఏమంటే టేబుల్ బల్ల ఇవన్నీ వచ్చిన చోట కాదు. నీ అరమరలో ప్రత్యేకంగా బైబిల్ కంటూ ఒక సెల్ఫ్ ఉండాలి. చెప్పండి, మన ఇంట్లో అరమరలో బైబిల్ కంటే ఒక సెల్ఫ్ ఉండాలి. మీ ఇంట్లో నాలుగు బైబిళ్ళు ఉంటే నాలుగు ఆ సెల్ఫ్లో జాగ్రత్తగా ఉండాలి. అది కూడా ఏమండి ఇలా ఇలా పెట్టేసి అక్కడ డబ్బులు ఇలాంటిది కాదు. ఒక షెల్ఫ్ను ప్రత్యేకంగా కేటాయించుకుని అందులో ఒక అరమరలో మీ బైబిల్ ఉండాలి. నాలుగు ఉంటే నాలుగు, మూడు ఉంటే మూడు, ఒకటి ఉంటే ఒక బైబిల్ అయినా ఇంట్లో ఎక్కడా కనబడకూడదు. ఒక షెల్ఫ్లో నీ ఇంట్లో ఒక ఎత్తైన ప్లేస్లో ఆ బైబిల్ కనబడాలి. హల్లెలూయా. వాక్యం కోసం మనం తెలుసుకోవాలంటే వాక్యాన్ని ముందు ఏం చేయాలి? గౌరవించాలి. అంటే బైబిల్కి మనం అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. రెండో విషయం, బైబిల్ని మనం చేత్తో పట్టుకుని రాగలగాల మందిరానికి. చెప్పండి, బైబిల్ని ఏం చేయాలి? చేత్తో పట్టుకుని చక్కగా దేవుడిచ్చిన కృపతో మందిరానికి మనం బైబిల్ పట్టుకుని రావాలి. ఒక భక్తుడు అన్నాడు, నువ్వు బైబిల్ని మొయ్యి, అది నిన్ను మోస్తుంది అన్నాడు. చెప్పండి, మనం బైబిల్ మోస్తే ఏం చేస్తుందట? అది నిన్ను నన్ను మోస్తుంది. కాబట్టి మనతో పాటే ఉండాలి, బైబిల్ ఉండాలి చర్చికి వచ్చినప్పుడు. మూడో విషయం ఏంటంటే, మన బైబిల్ చర్చికి తెచ్చుకున్నాక చాలామంది ఇలా కింద పెట్టేస్తారండి. ఏం చేస్తారు? కింద పెట్టేస్తారు. కింద మనం ఎప్పుడు బైబిల్ పెట్టకూడదు. ఎందుకు పెట్టకూడదో చెప్తాను. ఇప్పుడు వాస్తవంగా ఈ వెనకాల కూర్చున్న వాళ్ళు ఉంటారు, ఎదర కూర్చున్న వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ ఇటు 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 తొక్కేసి ఇలా ఇలా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు ఆ మధ్యలో ఇలా తొక్కేసిన మధ్యలో మీకు ఒక ఆకేసి భోజనం పెడతానంటే తింటారా?
చెప్పండి, తింటారా? ఏం చేస్తారో? ఆ తుడిచండి అంటారు. తుడిసేసుకున్నాక తింటారు. మరి మనం చర్చిలోకి రాగానే బైబిల్ ఏం చేద్దాం తెలుసా? అలా కిందటేసి కూర్చుని చక్కగానే ఆ బైబిల్ అలా ఉంటుంది. ఎప్పుడుకో మళ్ళీ వాక్యం టైంకి ఎప్పుడుకో తెస్తాం, అప్పటి వరకు కిందే ఉంటుంది బైబిల్. నువ్వు మస్ట్ గౌరవించాలి, అది నీ ఒడిలో ఉండాలి. చెప్పండి, బైబిల్ ఎప్పుడు ఎక్కడ ఉండాలి? మన ఒళ్ళో ఉండాలి. చక్కగా మన రెండు చేతులు ఇచ్చాడు కదా దేవుడు, వాటితో పట్టుకుని మనం కూర్చున్నంతసేపు మన ఒళ్ళో పెట్టుకుని చక్కగా దేవుణ్ణి మనం గౌరవించాలి. ఇది దీన్ని ఒక సిద్ధాంతంగా నేను చెప్పట్లేదండి, కనీస ఏమండి కనీస బాధ్యత అన్నమాట. అంటే మనం పట్టుకుని పరిశుద్ధ గ్రంథం చక్కనైన రీతిలో మనం భద్రపరచులాగిన దీన్ని కాపాడాలి. మూడో విషయం, నాలుగో విషయం ఏంటంటే, మన బైబిల్ బాగా పాత అయిపోయింది అనుకోండి, దాన్ని తీసి మన షెల్ఫ్లో పెట్టేసి మరో కొత్త బైబిల్ కొనుక్కుని చక్కగా దాన్ని మనం వాడాలి. కొంతమంది బైబిల్లో ఆదికాండం ఉండదు, ప్రకటన గ్రంథం ఉండదు. ఒక్కో బైబిల్లో ఆదికాండం ఉండదు, ఒక్కో బైబిల్లో ప్రకటన ఉండదు, ఇంకో బైబిల్లో సగం సగం ముక్కలు ఉండవు. అంటే ఇంకో ఈ పార్ట్ ఉండదండి, అది ఇలా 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 నలిగిపోయి నలిగిపోయి అంటారు. ఏమండి, ఏదైనా ఒక ఆధార్ కార్డుని కానీ ఒక రేషన్ కార్డుని కానీ అలాగే చేస్తాం మనం. అలా అలా పడిచేసి అలా పెట్టంట అంటామా? అయిపోగానే తెచ్చి మళ్ళీ ఓ పక్కన ఇటేస్తాం. అయిపోగానే అంటే మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతే కనబడమేమోనని. బైబిల్ అంటే ఉందా? బైబిల్ లేదా అమ్మగారు అంటే బైబిల్ తీసుకొచ్చేసాను. అవునండి, ఆ బైబిల్ లేదంటే ఇప్పుడు ఏమైపోలేదు కదా, దేవుడు వచ్చి కొట్టాడు కదా అన్న దృష్టిలో మనం ఉండకూడదు. బైబిల్ని చాలా జాగ్రత్తగా కాపాడాలి. దేవుడి మీద నీకు ప్రేమ ఉందని చెప్పడానికి నిదర్శనం ఏంటో తెలుసండి, నువ్వు బైబిల్ని ఎంత బాగా కాపాడుతున్నావో దేవుడి మీద నీ ప్రేమ అంత ఉందని అర్థం. హల్లెలూయా. అది నీ బైబిల్ చూస్తే తెలియాలి. చక్కగా దాన్ని నువ్వు గౌరవించే విధానం చూడాలి. అవునండి, వాస్తవంగా మరి కొంతమంది బైబిల్ చక్కగా పెద్ద పెద్ద కాలాలు అంటే పురాతన కాలంకి వెళ్ళామనుకోండి, బైబిల్ని చక్కగా తల దగ్గర పెట్టుకుని పడుకునేవారు. అవునా కదా? బైబిల్ ఎక్కడుండేది? తల దగ్గర ఉండేది. అది దయ్యాల కోసం కానివ్వండి, మరి ఇంకేదైనా కానివ్వండి, వాస్తవంగా బైబిల్ని గౌరవించి చక్కగా ఒక స్టూల్ వేసి చక్కగా బైబిల్ పెట్టి పడుకునేవారు. ఈరోజు మనం ఇలా పొద్దున లగ్గానే ఇలా చెయ్యలే, మన పక్కన ఉంటుంది ఫోను. అవునా కాదండి? ఈ తల దగ్గర కాళ్ళ దగ్గర ఏదో చోట మన మంచం మీద ఫోన్ ఉండాలి. అది మనం ఉదయం లెగ్గానే కనబడాలి. అలా అయిపోయింది మొత్తం అంతా క్రైస్తవ్యం కూడా. నీ పడుకున్న మంచం పక్కన కూడా ఒక చిన్న టేబుల్ వేసుకుని అందు మీద ఒక బైబిల్ పెట్టుకోండి. చెప్పండి, అందు మీద ఏం చేయాలి? ఒక బైబిల్ పెట్టుకోవాలి. ఫోన్ తీసుకెళ్ళి ఏదో మూల పెట్టండి. రాత్రులు మీకు అంత అర్జెంటుగా ఫోన్ చేసేసి అర్జెంటుగా రండి కలెక్టర్ ఆఫీస్కి అనేవాళ్ళు లేరు కదా, కాబట్టి ఫోన్ తీసుకెళ్ళి ఆ పక్కన పెట్టుకుని బైబిల్ తీసుకెళ్ళి మన మంచాల పక్కన ఒక మంచి ఏమండి ఒక స్టాండ్ లాంటిది చేసుకునో లేదా ఒక ఎత్తైన స్టూల్ వేసుకునో బైబిల్ తల దగ్గర పెట్టుకోగలగాలి. అది మంచి అలవాటు.
అర్థమైందండి? అలా అది ఒక ఆచారం అని అనట్లేదు, అదొక అలవాటు. మంచిగా నువ్వు బైబిల్ని గౌరవిస్తూ ఉండాలి. పురుషులు అనుకోండి, చక్కగా ఎక్కడికైనా ప్రయాణాలకు బండ్ల మీద వెళ్తున్నారు అనుకోండి, కనీసం కొత్త నిబంధన బైబిల్ అయినా మన మన బండిలో ఉండాలి. స్త్రీలు అనుకోండి హ్యాండ్ బ్యాగ్లు ఎట్టుకెళ్తారు కదా, ఆ హ్యాండ్ బ్యాగ్లో కనీసం కొత్త నిబంధన బరువు ఎంత ఉంటుంది చెప్పండి? కొత్త నిబంధన బరువు ఎంత ఉంటుంది? చాలా తేలిక. కనీసం దాన్నైనా మనం మోయగలగాలి. చెప్పండి. ఇంకో ఇప్పుడు నేను ఉందా ప్రార్థనలకు వెళ్తే ఇది పట్టుకెళ్తాను, బయటికి వెళ్ళాను అనుకోండి అడిషనల్ ఇంకో రెండు బైబిళ్ళు ఉన్నాయి, అందులో చిన్నది చూసుకుని నాతో పాటు పట్టుకెళ్తాను. అదో మంచి అలవాటు. దేవుడి యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు ఎలా గౌరవిస్తున్నావు, దానికి ఎలా ప్రాధాన్యత ఇస్తున్నావు అనే దాని మీద నువ్వు దేవుడి యొక్క వాక్యాన్ని ప్రేమిస్తున్నావా లేదా అనే విషయాలు అర్థమవుతాయి. అవునా కాదండి? అవునా కాదా? నేను చెప్పిన విషయం మీకు అర్థమైందా? ఇది వాక్యం కాదు, వాక్యం ముందు కొన్ని విషయాలు అంతే. వాక్యం వాక్యం కోసం పౌలు చెప్పాడు. వాక్యం కోసం మనం వినాలి, అర్థం చేసుకోవాలంటే వాక్యం మీద మనకి ముందు అవగాహన ఉండాలి కదా. అసలు ఈ బైబిల్ ఏంటి, ఈ బైబిల్ మనతో ఎందుకు ఉండాలి, మనతో పాటు ఉండి మనతో పాటు ఉండి మనల్ని పట్టుకుని మన మన మంచి ఎత్తైన ప్లేస్లో పెట్టి దాన్ని భద్రంగా కాపాడుతూ ఉంటే దేవుడు మనల్ని బలపరుస్తూ ఉంటాడండి. ఇక నుంచి బైబిల్ని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ చెప్పండి పెడతారా? పెడతారా అంటే ఆ బయట బల్లల మీద కనబడిన టీవీ పక్కన వెళ్ళి ఎలాగైనా అక్కడ, అవునండి, ఇలా అక్కడ అక్కడ పెట్టకండి. రెండు మందిరానికి వచ్చాక బైబిల్ ఎవరో కింద పెట్టకూడదు. ఏమండి, మీ ఒడిలో మాత్రమే బైబిల్ ఉండాలి. పిల్లలతో సహా అందరూ ఒడిలో చక్కగా బైబిల్ పెట్టుకుని దేవుణ్ణి కనపరుద్దాం.